ORama Chandra Sriramachandra, ORama Chandra Sriramachandra, నీ మీద నాకు మనసాయరా, మనసులో నీకు చోటాయరా. ORama Chandra Sriramachandra, తనువులో నాకు హాటాయరా, హాటులో నీకు ఓటాయరా. ORama Chandra Sriramachandra, తంటాలు నీకు తోడాయరా, తగువులో నాకు నీడాయరా. తరగని పెన్నిది నీదాయరా, తీరని సన్నిధి నాదాయరా. తాటకి కన్నది కలలేరా, తమ్ముడు ఇన్నది నిన్నేరా. ORama Chandra Sriramachandra, నీ మీద నాకు మనసాయరా, మనసులో నీకు చోటాయరా. ORama Chandra Sriramachandra, తనువులో నాకు హాటాయరా, హాటులో నీకు ఓటాయరా. ORama Chandra Sriramachandra, భాషకు నీవు బందివిరా, బాటకు నేను బంధువురా. బావులు చాపిన పక్షివిరా, భాగ్యము నోసిన వీక్షినిరా. భవితకు పూసిన కక్షవురా, భరణికి కాసిన మోక్షినిరా. ORama Chandra Sriramachandra, నీ మీద నాకు మనసాయరా, మనసుల నీకు చోటాయరా. ORama Chandra Sriramachandra, తనువుల నాకు హాటాయరా, హాటుల నీకు ఓటాయరా. ORama Chandra Sriramachandra, అంబరమెచ్చిన వెండివిరా, అందలమెక్కిన సోనివిరా. మేఘము చెక్కిన మెరుపురా, మగువకు చిక్కిన మణివిరా. అడవికి నీవు అందమురా, అడుగుకు నేను హరణమురా. హారములోని హరిణివిరా, అవని నీకు హారతిరా. హారములోని హరిణివిరా, అవని నీకు హారతిరా. ORama Chandra Sriramachandra, ORAMA Chandra Sriramachandra, నీ మీద నాకు మనసాయరా, మనసులో నీకు చోటాయరా. ORAMA Chandra Sriramachandra, తనువుల నాకు హాటాయరా, హాటుల నీకు ఓటాయరా. ORAMA Chandra Sriramachandra.